ఆదివారం నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడారు. ఆదివారం నాంపల్లి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా కంటి సమస్య ఉన్న ప్రతి ఒక్కరికి చికిత్స అందించే వరకు వైద్య శిబిరాలు ఏర్పాటు చేస్తామని అన్నారు. కంటి వైద్య శిబిరానికి వచ్చిన వారికి పరీక్ష నిర్వహించే సమయంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గరుండి పరిశీలించారు. ఉచిత కంటి వైద్య శిబిరంపై గత వారం రోజులుగా నాంపల్లి మండల congress నాయకులు, గ్రామస్థాయి నాయకులు ప్రచారం నిర్వహించడంతో అనుకున్న దానికంటే ఎక్కువగా కంటి వైద్య పరీక్షలు నిర్వహించుకోవడానికి క్యూ లైన్లలో ప్రజలు బారులు తీరారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో పాలు పంచుకుంటున్న యూత్ congress నాయకులకు, స్థానిక congress నాయకులకు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. వైద్య శిబిరం వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా Nampally CI Ananthala Naveen Kumar, SI M Shobhan Babu సిబ్బందితో కలిసి భద్రతా ఏర్పాట్లను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ మండల అధ్యక్షుడు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఎవిరెడ్డి, కిసాన్ సెల్ రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు కుంభం కృష్ణారెడ్డి, congress పార్టీ జిల్లా నాయకులు ఎరెడ్ల రఘుపతిరెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, మండలం మాజీ అధ్యక్షులు Kommu Bhiksham, single window chairman Gattupalli Narsireddy, గిరిజన నాయకులు మెగావత్ రవినాయక్, పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, శీలం జగన్మోహన్ రెడ్డి, వైస్ ఎంపీపీ పానగంటి వెంకన్న, గజ్జల శివారెడ్డి, మాజీ sarpanch Angarekula Pandu, Gandhiji school chairman doctor Kodi Srinivasulu, Mommadi Krishna Reddy, Eredla Narayana Reddy, SK Ashtabichand Pasha, Panaganti Venkataiah తదితరులు పాల్గొన్నారు.
ఇంకే సుశీల ఇంటి పేరు అది కూడా అదే ఉంది. మరి సార్ కొడుకు బిడ్డలు లేరా? ఎప్పుడన్నా చూపించుకున్నావా ఇంతకుముందు కళ్ళు? ఇది మొదటిసారా? ఆపరేషన్ చేయించినా? This is so ఇది లెఫ్ట్ సైడ్ కూడా సేమ్ కాంట్రాక్టా?
లెఫ్ట్ ఐలో మెచ్యూర్ క్యాటరాక్ట్ అడ్వాన్స్.
ఆపరేషన్ చేస్తే
ఓకే, ఇప్పుడు చేయించుకో. ఇప్పుడు ఇది పోతుంది, లేకపోతే ఆపరేషన్ చేయించుకోకుంటే కన్ను పోతుందట. ఇప్పుడు చేయించుకో. ఈరోజు తీసుకుపోతారు. ఈరోజు తీసుకుపోయి ఎవరు వచ్చారు ఏమడి ఎవరు అవసరం లేదు. వాళ్ళు ఫర్దర్ టెస్ట్ ఈ ఎక్విప్మెంట్ సరిపోతారు. వేరే సార్ కొన్ని అది ఏమంటారు దాన్ని డైల్యూట్ చేసి
Inside after dialysis you can.
Dilution check చేస్తారు. అది ఇక్కడ చేయాలి, అది అక్కడ చేస్తారు. వీళ్ళని మాత్రం లిస్ట్ తయారు చేసి హైదరాబాద్ తీసుకొస్తారు. మీరు అది లిస్ట్ కావాలి నాకు.
తీసుకోకపోతే
ఫర్దర్ మెడికేషన్ అది కూడా మనం కొనిద్దాం.
నేను కూడా వస్తాను.
ఇక్కడ లేకపోయినా సరే మెడికేషన్ నువ్వు హైదరాబాద్కి వెళ్ళి తెప్పించుకో.
నీకు ఏ ప్రాబ్లం నేనుంటా.
ఇప్పుడు మీకు ప్రిస్క్రిప్షన్ రాయండి.
అంటే అంతమంది తీసుకుంటారు, ఇబ్బంది లేదు.
నెంబర్ 2, మీరు ఫర్దర్ కన్సల్టేషన్ ఎగ్జామినేషన్ మనకి ఎక్విప్మెంట్ సరిపోయింది డీప్గా మనం అది డ్రాప్స్ చేసి చేయాలని
నేను ఎవ్వరు లేకున్నా కదా, నేను రేపు వస్తా. అలా ఆపరేషన్ చేయించుకుంటా.
అది కూడా అడ్వైస్ చేస్తున్నారు.
ఎక్విప్మెంట్స్ తయారు చేయండి.
వాళ్ళు ఆల్రెడీ బయట రాస్తున్నారు.
పెల్లి మండల కేంద్రంలో
వెంకట్ మంచి పట్టుకోలు కనపడుతుంది.
కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ తరఫున నాలుగవ విడత ఉచిత కంటి శిబిరం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా శంకర కంటి ఆసుపత్రి మరియు ఫినిక్స్ వాళ్ళ
ఏ లోగో లోగో మంచి పట్టుకో.
సహకారంతో ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో నాలుగో విడత కంటి శిబిర కార్యక్రమం మండల కేంద్రంలో నాంపల్లిలో ఇక్కడ స్థానిక నాయకులందరూ కలిసి ప్రతి గ్రామంలో ప్రతి వ్యక్తి యొక్క కంటి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతందుకు ముఖ్యంగా పేదలకు ఒక అవగాహన కల్పించి వాళ్ళు సరి అయిన సమయంలో ఆ కంటి మీద, ఎందుకంటే అది ఇంపార్టెంట్ మనకు దృష్టి అనేది, వాళ్ళు సరి అయిన సమయంలో ఐ డాక్టర్ని కన్సల్ట్ చేయకపోవడం వల్ల క్యాటరాక్ట్ ప్రాబ్లం తోటి, ఇన్ఫెక్షన్స్ తోటి కన్ను పోయే ప్రమాదం ఉంది. కాబట్టి 90% గ్రామాల్లో ఉన్న పేద ప్రజలు, ముఖ్యంగా 50 సంవత్సరాల పైబడిన వాళ్ళు, వాళ్ళకు అవగాహన లేకపోవడం వల్ల, సమయానికి డాక్టర్ని కన్సల్ట్ చేయకపోవడం వల్ల, చెకప్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. కాబట్టి
ఆర్థిక పరిస్థితి.
వాళ్ళ సమస్యలన్నీ మనం మండల కేంద్రంలో కంటి శిబిరంలో క్షుణ్ణంగా పరిశీలించి ఎవరికైతే ఆపరేషన్లు కావాలనో ఆపరేషన్లు చేయించడం, ఎవరికైతే కండ్ల అద్దాలు కావాలనో వాళ్ళ కండ్ల అద్దాలు ఇవ్వడం, ఎవరికైతే ఇన్ఫెక్షన్ ఉంటే మందులతోటి ఐ డ్రాప్స్ తోటి తక్కువైతే వాళ్ళకి ఐ డ్రాప్స్ ఉచితంగా ఇవ్వడంతో ఒక లక్ష్యంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. గత 2 నెలలుగా మునుగోడు, చండూరు మండలం చేసినాం. ఇది నాంపల్లి మండలం కూడా ఈరోజు పెద్ద ఎత్తున మంచి స్పందన వచ్చింది ప్రజల దగ్గర నుంచి. మా నాయకులు ఇక్కడ స్థానికంగా ఉన్న congress పార్టీ నాయకులు మండలంలో ప్రతి గ్రామంలో వాళ్ళని అవేర్నెస్ తీసుకొచ్చి అందరికీ బస్ సౌకర్యం కల్పించి ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడికి జన సమీకరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి నాన్ స్టాప్గా కంటిన్యూ అవుతుంది. 9 గంటల నుంచి స్టార్ట్ అయింది ప్రోగ్రాము. ఇది అనుకున్న దానికంటే ఎక్కువ విశేషమైన స్పందన రావడం వల్ల మరి ఈరోజు నాకు తెలిసినంత వరకు ఒక